Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే మరో కొన్ని పథకాలు, కొన్ని గ్యారెంటీలు అయితే అమలు చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొన్ని పథకాలు, కొన్ని గ్యారెంటీ అయితే అమలు చేస్తామనేసి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్న కొన్ని పథకాలు, కొన్ని గ్యారెంటీలు ఇంకా అమలు చేయలేదనేసి ప్రజల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఏ పథకాలు, ఏ గ్యారెంటీలు అయితే అమలు చేయలేదు ఆ పథకాలు, ఆ గ్యారెంటీలు అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, వెనుక చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తానికైతే మరి కొన్ని పథకాలు, కొన్ని గ్యారెంటీలు అయితే అమలు చేయబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఆ పథకాలు, ఆ గ్యారెంటీలు అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎప్పుడు ఏ పథకం అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా డబ్బులు విడుదల చేస్తారు దానిపై పూర్తిగా చెప్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. కాబట్టి మొదటి పథకం వచ్చేసి ఆసరా పెన్షన్. మనకైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వేటిని వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచైతే పెంచి కొత్త పెంచి అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా పెంచైతే పెంచి కొత్త పెంచి అయితే ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి కూడా సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇంటింటికి సర్వే చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వారైతే లిస్టులోంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వం అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని, అలానే హెచ్ఐ బాధితులకు సంబంధించింది, ఒంటరి మహిళలకు సంబంధించింది కూడా దరఖాస్తు కూడా స్వీకరించి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు దసరా నుంచి. కాబట్టి సువా అని చెప్పచ్చు. దసరా నుంచి ఈ పథకం అయితే అమలు చేసి మనకైతే వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. అలానే మన పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ మహాలక్ష్మి పథకం అమలు చేయలేనేసి మహిళల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ మహాలక్ష్మి పథకం అమలు చేసి ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సువా అని చెప్పచ్చు. మనకైతే దసరా నుంచి పథకం కూడా అమలు చేయబోతున్నారు. అందులో రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్ అంటే పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అందులో దసరా కూడా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే దసరా నుంచి పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తు కూడా స్వీకరించి మనకైతే దసరా నుంచి ఈ మహాలక్ష్మి పథకం అమలు చేసి ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తుందంట. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోండి. మీ Aadhaar card, ration card, passbook xerox తీసుకోండి, దరఖాస్తు చేసుకోండి. మనకైతే ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే మీ Aadhaar card, ration card, bank book xerox తీసుకోండి, దరఖాస్తు చేసుకోండి. మనకైతే అధికారులు మీ దగ్గర వచ్చినప్పుడు ఆ దరఖాస్తు సంబంధించి మూడు పత్రాలు అయితే ఇవ్వండి. మనకైతే దసరా నుంచి పథకం అమలు చేసి ఇంకా ప్రతి నెల రెండు వందల చొప్పున ప్రతి మహిళకైతే డబ్బులు అయితే ఇస్తారంట. పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు మాత్రమే ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. అలాగే మరో పథకం వచ్చేసి మనకైతే Rythu runamafi. రూపాయి నుంచి రెండు లక్షల్లో రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతులకైతే రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకి కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. అంటే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. ఎందుకంటే పాస్బుక్లో తప్పు అయితే ఉన్నాయనేసి, అలానే మనకైతే ఆధార్ కార్డు లింకు కాలేదనేసి కొంతమంది రైతులకు రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే దసరా నుంచి ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వారికైతే రైతు మాఫీ చేయబోతున్నారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకి. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి కూడా సర్వే పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఏ రైతుకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వారికైతే దసరా నుంచి ఈ పథకం అమలు చేసి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీ పాస్బుక్ రెడీ చేసుకోండి, తప్పు లేకుండా చూసుకోండి. మొత్తానికి అయితే దసరా నుంచి రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే మొత్తానికి అయితే రైతు మాఫీ పూర్తవుతుందంట. రెండు లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేస్తామనేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా మరికొన్ని రోజుల్లో రిలీజ్ చేస్తారంట. మొత్తం అయితే రూపాయి నుంచి రెండు లక్షలు, రెండు లక్షల పైన రైతు మాఫీ కూడా పూర్తి చేయబోతుంది త్వరలో రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి సో అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఎవరికైతే ఇంటి స్థలం లేదో నిరుపేదలకి వారికైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు indiramma ఇల్లు పథకం భాగంగా.
కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం ఇప్పటికే అమలు చేశారు. తొలి విడత పూర్తయిపోయింది. రెండో విడత సంబంధించిన కూడా అమలు చేయబోతున్నారు. తొలి విడతలో మనకైతే ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలైతే ఎంపిక చేసి ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి అలాగే మనకైతే ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల డబ్బులు కూడా ఇచ్చారు. కాబట్టి కొంతమందికి అయితే మొదటి విడతలో అర్హత ఉన్న మనకైతే ఇంటి స్థలం రాలేదు, అలాగే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కూడా రాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరికైతే మొదటి విడతలో మనకైతే అర్హులుగా ఉన్న ఇందిరమ్మ ఇల్లు రాలేదో వాళ్ళకైతే రెండో విడతలో మనకైతే ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు చేయబోతున్నారు. అంటే రెండో విడత మనకైతే దసరా నుంచి మళ్ళీ మంజూరు చేయబోతున్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే మీ Aadhaar card, ration card, bank book xerox, passport size photo మీరైతే దరఖాస్తు చేసుకొని తీసుకొని మనకి దసరా నుంచి పథకం అమలు చేయబోతున్నారు. తొలి విడతలో భాగంగా మనకైతే ఇప్పటికే పూర్తి అయిపోయాయి కాబట్టి చాలా వరకు ఇల్లులు కూడా పూర్తి అయిపోయాయి. కాబట్టి రెండో విడతలో మొదటి విడతలో ఎవరికైతే రాలేదో రెండో విడతలో వాళ్ళకైతే అర్హులుగా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేయబోతుంది ఇల్లులు. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇసుక సిమెంట్ కూడా తక్కువ ధరకైతే ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఇసుక అయితే ఫ్రీగా మనకైతే సరఫరా చేస్తున్నారు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్ళకి. అలానే సిమెంట్ కూడా మనకైతే తక్కువ ధరకే పంపిణీ చేయబోతున్నారు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వారికి. మనకైతే ప్రతి సోమవారం అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో. దానికి సంబంధించిన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా చెప్పారు. కాబట్టి ప్రతి సోమవారం మనకైతే ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ప్రతి సోమవారం బ్యాంక్ ఖాతాలో ఈ ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి తొలి విడత లక్ష, రెండో విడత లక్ష, మూడో విడత లక్ష, నాలుగో విడత లక్ష, అట్లా ఐదో విడత కూడా లక్ష అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి చాలా మంది రైతులకి ప్రజలకి ఈ విషయం తెలియదు, ఈ నాలుగు పథకాలు అయితే దసరా నుంచి అమలు చేస్తున్నారనేసి. కాబట్టి మొత్తం అయితే ఇవి దరఖాస్తు చేసుకోండి. ఆసరా పింఛన, మహాలక్ష్మి పథకము, Rythu runamafi, అలానే ఇందిరమ్మ ఇల్లు, ఈ నాలుగు పథకాలు అయితే మనకైతే దసరా నుంచి అమలు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోండి. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు. ప్రజలకి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.